హాయ్ ఫ్రెండ్స్, శ్రీకాళహస్తి అని పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే దేవుడు ఆ శివయ్య. శ్రీకాళహస్తి పేరులో శ్రీ అనగా సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు జీవాలకు ముక్తిని ప్రసాదించిన స్వామి కనుక అక్కడ శివునకు శ్రీకాళహస్తీశ్వరుడు అని పేరు. భక్త కన్నప్ప గురించి మనందరికీ తెలుసు. శ్రీకాళహస్తిలో భక్త కన్నప్ప కొండపైన ఉంటే స్వామివారు కొండ క్రింద ఉంటారు. ఇక్కడ అమ్మవారి పేరు జ్ఞానప్రసురాంబ. ముందుగా సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి ఆ తరువాత స్వామివారికి సుప్రభాతం చదువుతారు. ఈ ఆలయంలో పాతాళ గణపతి ఉంటారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ నిర్మాణంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞానప్రసూనాంబ, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కునకు అభిముఖులై ఉన్నారు. ఆలయ దర్శనం ద్వారా చతుర్విధ పురుషార్థ సిద్ధి లభిస్తుందనడానికి ఇది సూచన అని భక్తులు విశ్వాసం. పాతాళ గణపతి ఉత్తరాభిముఖునిగాను, జ్ఞానప్రసూనాంబ తూర్పు ముఖంగాను, కాళహస్తీశ్వరుడు పశ్చిమ ముఖంగాను, దక్షిణామూర్తి దక్షిణ ముఖంగాను ఉంటారు. శ్రీకాళహస్తి పంచభూత లింగాల్లో ఒకటి. పంచభూత లింగ క్షేత్రాల్లో శ్రీకాళహస్తి వాయులింగం. ఈ క్షేత్రం తిరుపతి నుంచి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గ్రహణ సమయంలో శ్రీకాళహస్తీశ్వరుని ఆలయం మూసివేయరు. గ్రహణ సమయంలో కూడా తెరిచే ఉంచుతారు. శ్రీకాళహస్తి రాహుకేతు పూజలకు ప్రసిద్ధి. రాహుకేతు పూజలు ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు చేస్తూ ఉంటారు.